Welcome back to Bigg Boss analysis season 9 Telugu. ఇంకో విషయం ఏంటంటే పవన్, రీతు, కళ్యాణ్, సో వీళ్ళ మధ్యలో జరిగిన గొడవ కూడా సో ఒక ఇష్యూ క్రియేట్ చేసింది. అది అందరూ మనం చూసుకున్నాం. సో కళ్యాణ్ ఒక రేంజ్లో రీతు మీద గొడవ పడి అసలు ఎప్పటి నుంచో ఆయన చెప్పాడు. సో ఇది ఒక రోజుది కాదు సార్, గత 4-5 రోజుల నుంచి తన యొక్క గేమ్ అంటే పవన్ని రీతు గారు ఎక్కువ మ్యానిపులేట్ చేస్తున్నారు అనేది, గేమ్లో వాడుకోవడం, మ్యానిపులేట్ చేయటం రీతు చేస్తుంది అనేది కళ్యాణ్ యొక్క అభిప్రాయం. సో అందుకనే ఆ రోజు అంత ఎమోషనల్ అయిపోయి కుర్చీలు గిర్చీలు నెట్టి పారేశాడు కళ్యాణ్. సో తర్వాత ఏదో సమ్ బ్యాడ్ వర్డ్ కూడా మాట్లాడారు అని విన్నాము, అది ఎంతవరకు కరెక్ట్ తెలియదు. అందుకనే నాగార్జున గారు కూడా అడిగారు లేపి. సో దానికి సారీ చెప్పారు. అసలు ఆ పాయింట్ ఆఫ్ టైంలో నేను ఏం మాట్లాడుతుందో కూడా నాకు తెలియదు అని కళ్యాణ్ చెప్పటము. సో ఇక్కడ మనం ఏంటంటే మనం ఆల్రెడీ లాస్ట్ ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. సో పవన్ గారు వచ్చేసి కళ్యాణ్ గారి యొక్క మెడ పట్టేసుకున్నాడు, రక్కేశాడు, గీకేశాడు. ఇక పవన్ గారికి రెడ్ కార్డు, సో దాదాపు గేట్లు ఓపెన్ చేసి పంపించేస్తారు. ఆల్రెడీ ఒకసారి రీతు గారి మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడంతో అప్పుడు ఒకసారి గేట్లు ఓపెన్ చేశారు. సో ఈసారి డెఫినెట్గా రెడ్ కార్డు ఇచ్చేస్తారని విపరీతమైన ప్రాపగండా చేసేసారు. సో ఇక్కడ మనం ఆ రోజు చెప్పుకున్నాం, అసలు పవన్ గారు అసలు కళ్యాణ్ మీద ఏం కోపడలేదు. సో ఏమేమో మాటలు మాట్లాడి అతను బాగా ఫ్రస్ట్రేట్ అయిపోతుంటే ఇక ఆపరా అనే ఉద్దేశంతో అతనికి ఉన్న చదువుతో, పవన్కి కళ్యాణ్ మీద ఉన్న చదువుతో ఇక ఆపరా అని నోరు మీద చేయయిపోయాడు. సో అట్లా దవడ మీద పట్టుకోబోయాడు. సో అది అలా స్కిడ్ అయిపోయి నెక్క మీదకి వెళ్ళింది. సో అది కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఎవరైనా గెస్ చేయొచ్చు. మరి వీళ్ళు మరి ఎలా ఊహించుకున్నారైతే తెలియదు. అసలు కళ్యాణ్ వచ్చి మెడ పట్టేసుకున్నాడు, రెడ్ కార్డు ఇవ్వాలి అని. సో అక్కడ నిజంగా పవన్ అంత కోపంతో అతను కొట్టాలనే ఉద్దేశంతో కానీ మ్యాన్ హ్యాండ్లింగ్ చేయాలనే ఉద్దేశంతో కళ్యాణ్ గొంతు పట్టుకుంటే కళ్యాణ్ రియాక్ట్ అవుతాడు కదా. So very simple. So అంత చిన్న లాజిక్ ఎందుకు మిస్ అయ్యారో అర్థం కావట్లేదు కొంతమంది. సో కళ్యాణ్ యొక్క గొంతు నిజంగా పవన్ ఏం మాట్లాడుతున్నావు అని గట్టి పట్టుకున్నాడు అనుకోండి, సో ఆ మూమెంట్ అది కళ్యాణ్ అబ్జర్వ్ చేసి ఏం చేస్తాడు, డెఫినెట్గా రియాక్ట్ అవుతాడు. సో రియాక్ట్ అయ్యి అతను కూడా గల్లా పట్టుకోవడము, అతను కూడా మెడ పట్టుకోవడం చేస్తాడు. అదేం చేయలేదు. సో పవన్ కూడా కూల్గా ఉన్నారు, ఇద్దరు కూల్గా ఉన్నారు. కోపం అంతా కళ్యాణ్ రీతు మీద చూపిస్తున్నాడు, ఆ ఎమోషనల్లో కుర్చీలు పడగొడుతున్నాడు, వద్దురా అని ట్రై చేస్తాడు ఆపడానికి. సో అంత సింపుల్ లాజిక్ ఎలా మిస్ అయ్యి పవన్ గారికి రెడ్ కార్డు ఇచ్చేస్తారు ఈసారి గ్యారంటీ అని చెప్పడం అంత కరెక్ట్ కాదు. అసలు క్యాజువల్గా చూసిన వాళ్ళు కూడా ఈజీగా చెప్పదు, లైవ్ చూడాల్సిన పని కూడా లేదు, అసలు అబ్జర్వ్ చేస్తుంటే ఈజీగా తెలుస్తుంది. సో ఇది ఒక నెగిటివ్ ప్రాపగండా వచ్చింది. But at the same time అలాంటిది ఏం లేదన్నాడు. కళ్యాణ్ కూడా సపోర్ట్ చేశాడు. అది ఇక్కడ ఏంటంటే సంజన గారు, ఇమాన్యుయల్ గారు వచ్చేసి ఇతన్ని లాగేసేసి సంజన గారు అయ్యి అలా ఎందుకు చేస్తావు, అది తప్పు కదా అని అంటాం. సో ఇమాన్యుయల్ కూడా సో అది తప్పు, అసలు ఆల్రెడీ ఒకసారి నీకు వార్నింగ్ ఇచ్చారు నాగార్జున గారు, మళ్ళీ అలాంటి తప్పు చేస్తున్నావు అని ఇద్దరు కొంచెం ఎక్కువగా చేశారనిపిస్తుంది. అదే మాట నాగార్జున గారు కూడా అడిగారు. సో అసలు అక్కడ ఏం లేదు విషయం, నువ్వు ఎందుకు ఎక్కువ చేశారంటే నేను ఏదో అనుకున్నాను సార్ అది ఇది అన్నారు. అది దాని వెనక స్ట్రాటజీ ఉందా లేకపోతే నిజంగా వాళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారా అనేది మనకు తెలియదు. అది అందుకే నాగార్జున గారు కూడా వాళ్ళిద్దరు క్వశ్చన్ చేశారు. మనకు వచ్చిన డౌటే నాగార్జున గారు కూడా వచ్చింది. సో ఓవరాల్ అదేం లేదని ఆల్రెడీ ముందుగానే రీతు గారు చెప్పారు.
అదేం లేదు, ఆడు క్యాజువల్గా వచ్చాడు ఫ్రెండ్లీగా, అసలు నా మెడ పట్టుకోవటాలు అలాంటి ఏం జరగలేదు అని నేను చెప్తాను నాగార్జున గారికి అని ఆల్రెడీ రీతు గారు చెప్పారు. తర్వాత రీతు కళ్యాణ్ క్లోజ్ అయిపోయారు, ముగ్గురు ఫ్రెండ్స్ అయిపోయారు. సో తర్వాత కెప్టెన్సీషిప్ అప్పుడు రీతు కూడా కళ్యాణ్ రీతుని ఎలిమినేట్ చేసిన తర్వాత సో మీ ఇద్దరిలో ఎవరు గెలిచినా నాకు ఓకే. సో అక్కడ అలాంటి సందర్భం వచ్చింది. సో ఆ డ్యాగర్తో పవన్ పడకూడదు. అక్కడ నేను చెప్పాను కదా, కళ్యాణ్ యొక్క గ్రాఫ్ కానీ కళ్యాణ్ యొక్క జెన్యూనిటీ నిజంగా ఆడియన్స్ ఫ్లాట్ అయిపోయారు కళ్యాణ్ దెబ్బకి. సో రీతు పడిచి రీతుని ఎలిమినేట్ చేసేసి, యాక్చువల్గా రీతు ఉంటే కళ్యాణ్ చాలా ఈజీ, అదే తనుజ గారు అన్నారు. సో నువ్వు ఓడిపోతే, నువ్వు కానీ కెప్టెన్సీషిప్ గెలుచుకోకపోతే మీ మదర్ ఎంత బాధపడతారో నాకు తెలియదు, కానీ నేను అంతకన్నా ఎక్కువ బాధపడతాను అని బెస్ట్ ఫ్రెండ్ అయిన తనుజ గారు కూడా చెప్పారు. సో అది తనుజ గారి యొక్క అభిమానం మాత కళ్యాణ్ మీద. సో అందుకనే మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం ఈ టాస్క్ గెలిచిపోయిన తర్వాత, కెప్టెన్సీ టాస్క్ గెలిచిపోయి సో కళ్యాణ్ కెప్టెన్ అయిన తర్వాత సో మీరు I think డైరెక్ట్గా రాలేదు, లైవ్లో చూసిన వాళ్ళకి తెలిసిపోతుంది. ఇమాన్యుయల్ గారు చెయ్యి ఒక చేత్తో, తనూజ గారు చెయ్యి ఒక చేత్తో కళ్యాణ్ గారు పట్టుకొని చాలా ఎమోషనల్ అయిపోయాడు. సో ఇక్కడ ఓవరాల్ మనం చెప్పాల్సింది moral support is very important. So Tanuja గారు తన యొక్క సపోర్ట్ కానీ అండ్ ఇమాన్యుయల్ గారి యొక్క మోరల్ సపోర్ట్ కానీ, సో దాంతో కళ్యాణ్ చాలా ఎమోషనల్ అయిపోయి వాళ్ళిద్దరు చేతులు ఇలా పట్టుకొని ఎమోషనల్ అవ్వడం అనేది సో ఆ చూసిన ఆడియన్స్ అందరూ చాలా ఫీల్ అయిపోయారు. సో రియల్గా కనెక్ట్ అయ్యారు కళ్యాణ్ గారికి. సో అందుకనే ఈ గేమ్లో కూడా దాదాపు తనూజ గారితో ఈక్వల్ ఓటింగ్ పర్సంటేజ్ వచ్చింది. సో ఇంకోటి కళ్యాణ్ గారి విషయం మనం చెప్పాలంటే ఈ గొడవది క్లారిఫై ఇచ్చేసాడు. ఇంకొకళ్ళు పవన్ నెగిటివ్ చేయాలంటే వేరే విధంగా చెప్పొచ్చు, కానీ ఉన్న జెన్యూనిటీ తను ఏది అనుకున్నాడో అది చెప్తాడు. అందుకనే కళ్యాణ్ గ్రాఫ్ ఆ రేంజ్లో పెరిగింది. So at the same time Nagarjuna గారు చెప్పారు అదేం లేదు అని. సో రెడ్ గార్డ్ గెట్ గార్డ్ అనేది ఊరికే ఎవరికి వాళ్ళు ఊహించుకొని సోషల్ మీడియాలో ప్రాపగండా చేశారు. సో అది secondary. So at the same time Nagarjuna గారు చెప్పారు ఒక విషయంలో పవన్ గారు ఇది కళ్యాణ్ గురించి ఏదో నెగిటివ్ చెప్తే నాగార్జున గారు చెప్పారు, నీకు నడుము నొప్పి వచ్చేసి ఆ టాస్క్ కంప్లీట్ చేయనప్పుడు, సో కళ్యాణ్ టాస్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఆ జెండా ఎగరేయకుండా అక్కడ కూర్చున్నాడు. సో నువ్వు బాధపడుతుంటే చాలా ఎమోషనల్ అయ్యి రారా వచ్చేరా కంప్లీట్ చేయి అని అడిగాడు. సో దీన్ని బట్టి కళ్యాణ్ యొక్క మంచితనాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి అని డిమాండ్ పవన్తో చెప్తే అసలు యాక్చువల్గా జరిగిందేంటి, అది చాలాసేపు కూర్చున్న తర్వాత కానిచ్చే అన్నాడు పవన్. ఇక నేను రాలేనురా కానిచ్చేసి అని చేత్తో కూడా అన్నాడు. కానీ ఇక్కడ పవన్ గారు మన నాగార్జున గారు అడిగినప్పుడు నేను అంతగా చూడలేదు అన్నాడు. అది ఎందుకు అన్నాడో అర్థం కావట్లేదు. దానికి నాగార్జున గారు కూడా నవ్వారు. సో అర్థమైందంటే ఫ్లిప్ అవుతుంది. ఇక్కడ పవన్ గారు కొంచెం మంచి కంటెస్టెంట్. సో అందరు చెప్పారు ఫిజికల్ టాస్క్ లో పవన్ గారు నెంబర్ 1. సో తనుజ గారు కూడా చాలా మంది ఎనిమి అంటే ఎనిమి కాదు, తనకు పోటీ ఎవరు, బ్యాక్ స్టాబర్ ఎవరు అంటే ఎక్కువ మంది పవన్ గారి పేరు పెట్టారు, పవన్ గారి ఫోటో పెట్టారు అక్కడ. సో ఆ చిన్న టాస్క్ లో పవన్ గారి ఫోటో పెట్టారు అంటే అర్థమైందంటే ఎనిమి అని కాదు. సో గెలవటానికి అన్ని రకాల అర్హతలు ఉన్నాయి, కానీ దాన్ని ఛానలైజ్ చేసుకోకుండా వెళ్ళాడు. ఒకటి రీతు గారితో తనకున్న దీంతో కొంచెం వెనకబడ్డాడు. So at the same time ఇలాంటి మాటలు అదే తను చెప్పుకోవాల్సిన మాటలు రీతు చెప్పడం, అదే రాజు గారు అక్కడ అన్నారు, నువ్వైనా లాయర్వా పవన్కి, నువ్వైనా లాయర్వా, పవన్ చెప్పొచ్చు కదా, ఏ మాట అయినా ఆ మాట పవన్ చెప్పొచ్చు కదా, ఈ మాట పవన్ చెప్పొచ్చు కదా, నువ్వెందుకు చెప్తున్నావు? సో అక్కడ నిలబెట్టినప్పుడు కూడా పవన్ చెప్పాల్సింది రీతు చెప్తుంది. సో ఇక్కడ ఏమైందంటే పవన్ కొంచెం వీక్ అయినట్టు అనిపిస్తుంది. దానివల్ల సహజంగా గేమ్ కొంచెం వీక్ అయ్యాడు, వెనకబడ్డాడు. యాక్చువల్గా లేకపోతే కళ్యాణ్తో సమానంగా ఉండాల్సిన వ్యక్తి, కళ్యాణ్ కన్నా కూడా కొంచెం ఫిజికల్గా ఫిట్ అనేది కళ్యాణ్ కూడా తెలుసు. సో అందుకనే ఆ మాన్స్టర్, అంగ్రీ మాన్స్టర్ గేమ్లో ఫస్ట్ డిమాన్ పవన్ వెళ్ళమన్నాడు. సో వెళ్తే అక్కడ నువ్వు విన్ అయిపోయి ఆటోమేటిక్గా బ్లూ టీమ్ ఇదవుతుందా అనేది కళ్యాణ్ యొక్క ఉద్దేశం. సో అది పవన్ గారు అపార్థం చేసుకున్నారు. సో ఆ రీతు గారి గేమ్ వల్ల కానీ కొంచెం ఛానలైజ్డ్గా స్ట్రీమ్ లైన్ చేసుకోలేదు గేమ్, అందుకని కొంచెం పవన్ గారు వెనకబడ్డారు. Otherwise is a good contestant and అసలు గెలవడానికి అన్ని రకాల అర్హతలు ఉన్నాయి. సో ఇది లాస్ట్లో కళ్యాణ్ సో జెండా ఎగరేసి లాస్ట్ కెప్టెన్ అయిపోయి సో ఒక సెల్యూట్ కొట్టాడు. సో దాంతో ఎడిటింగ్ కూడా పర్ఫెక్ట్గా అక్కడ ఎండ్ చేశారు. సో రియల్గా అంటే దాదాపు తనుజ గారు కళ్యాణ్ గారు దాదాపు సమానంగా ఉన్నారు. ఒకనొక టైంలో తనుజ గారిని కూడా క్రాస్ చేశారంటున్నారు. సో కళ్యాణ్ గారు ఒకవేళ విన్ అయినా మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు. సో తనుజ గారు కళ్యాణ్ గారు దాదాపు ఈక్వల్గా ఉన్నారు. సో చూద్దాం, బిగ్ బాస్ గేమ్ కదా, సో ఎప్పుడు ఎలా ట్విస్ట్లు ఉంటాయి రకరకాలుగా. సో ఇది నా analysis on Bigg Boss season 9. నా అనాలిసిస్ మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ భలారే డింకాని సబ్స్క్రైబ్ చేయండి. సో చిన్న ఛానలే కదా అనుకోకండి. సో మనకి రాబోయే 3 weeks or 4 weeks చాలా మెయిన్గా చాలా important. So at the same time మనం అనుకున్నట్టే దివ్య గారు ఎలిమినేట్ అయ్యారంట. సో యాక్చువల్గా దివ్య గారు మొన్న ఎలిమినేట్ అవ్వాలి, కానీ కంటెంట్ ఏదో ఇస్తుందేమని పాపం దివ్య గారు ఉంచారు. తర్వాత దివ్య గారు వచ్చేసి తనుజ గారితో మన ఇద్దరం ఒకటే అనుకునే తను I think దివ్య గారు కొంచెం భయపడ్డారేమో అనిపిస్తుంది. తనుజ గారితో ఆర్గ్యుమెంట్ వల్ల ఎలిమినేట్ అంచులు దాకా వెళ్ళాను అనుకున్నాను నేను దివ్య గారు. యాక్చువల్గా తనుజతో గొడవపడి కంటెంట్ ఇవ్వటం వల్లే దివ్య గారు హౌస్లో ఉన్నారు ఈ వీక్. సో అది బహుశా మనం దివ్య గారు ఇంటికి వెళ్ళిపోయి వీడియోలు చూసుకుంటే ఆడియన్స్ కమెంట్లు చూస్తే మనకు అర్థమవుతుంది. సో కంటెంట్ ఏమి ఇవ్వలేదు, అందుకని ఈ వీక్ దివ్యాని ఎలిమినేట్ చేశారు. సో అదిగా డబుల్ ఎలిమినేషన్ డబుల్ ఎలిమినేషన్ అని అదో ప్రాపగండా మార్నింగ్ నుంచి. ఈ లీకులు ఎక్కడి నుంచి వస్తున్నాయో మనకు తెలియదు. డిమాన్ పవన్కి రెడ్ కార్డ్ అన్నారు, డబుల్ ఎలిమినేషన్ అన్నారు, దివ్య గారు మస్ట్, ఇంకోటి ఏంటి సంజన గారు అండ్ సుమన్ శెట్టిలో ఒకళ్ళు అని చెప్పారు. ఓన్లీ దివ్య గారు ఎలిమినేటెడ్ అన్నట్టు అనిపిస్తుంది నాకు ఈ వీక్లో. సో ఇది this is all about my analysis. So share my video, like చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ భలారే డింకాని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.